మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ త్వరలో అరెస్టు కాబోతున్నాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు లీకులు ఇస్తూ ఉన్నారు. కాళే కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగారం ప్రశాంత్ మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, దీని ద్వారా కేసీఆర్కి కేసీఆర్ జైలుకి వెళ్ళనున్నారంటూ కూడా మరి లీకులు ఇస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అన్నా, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ సమాజం తరపున మన మేము ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా అడుగుతా ఉన్నాం. గతంలో సమైక్య ఆంధ్ర సమైక్య పాలకుల కాలంలో తెలంగాణలో ఏ రకంగా ఉండే ప్రజలందరికీ తెలుసు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి గంగమ్మ తల్లిని చేయి పట్టుకొని తెలంగాణ మొత్తం తిప్పిండన్న కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా. దాదాపుగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై లక్షల ఇరవై లక్షల ఎకరాలకు సాగు భూమి అందింది కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల. మీరు ఎందుకు కేసు పెడతారన్న? దేనికోసం పంపిస్తారు? పంపించండి. ప్రజలు కూడా చాలా ఉత్తేజవంతులు, తెలంగాణ ప్రజలు అందరూ గన్ని గమనిస్తూనే ఉన్నారు. అరే మీరు ఎందుకు కేసు పెడతా ఉన్నారు? ఇప్పుడు మా గతంలో కాళేశ్వరం మీద మీ మంత్రులే కదా, మా మీ ఇప్పుడు ఉన్న మంత్రులే కదా మరి ప్రాజెక్టు మెచ్చుకున్నది. అప్పుడు మా అప్పుడున్నటువంటి మాజీ అప్పుడున్నటువంటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా మనకు ఆ రోజు దీన్ని ప్రశంసించిండు కదా. అప్పుడున్న గవర్నర్ కూడా నరసింహన్ గారు కూడా దీన్ని ప్రశంసించిండు. మీరు ఇప్పుడు ఎందుకే ఇప్పుడు అప్పుడు మాజీ సీజే కూడా ప్రశంసించిండు. మీరు ఏ రకంగా కేసు పెడతా ఉంటా అనుకుంటున్నారు? ఒక్కొక్క కాంగ్రెస్ మంత్రులు మాట్లాడతారు కొద్ది అవగాహన కూడా లేకుండా. అరే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎనభై తొంభై కోట్లు అయితే ఎనభై తొంభై కోట్ల లక్షలు అయితే వీళ్ళు దాదాపు లక్ష లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు. ఇదెక్కడి వీళ్ళకు అవగాహన లేక వీళ్ళకి ఏం మాట్లాడుతున్నారు అది అర్థం కాక కేసీఆర్ గారిని ఒక ఉన్నత స్థాయి తగ్గించాలని చూస్తున్నారు తప్ప తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం దీన్ని గమనిస్తూ ఉన్నారు. దీన్ని కర్రు కాల్చి వాత పెట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఇది ఒక ఎలక్షన్ ఎలక్షన్ దాదాపుగా స్థానిక ఎలక్షన్ ముందుకు ఉంది కాబట్టి దా టాపిక్ కోసం ఈ హామీలు మొత్తం ఏం నెరవేర్చలే కాబట్టి ఏదో ఒక టాపిక్ తెర మీకు తీసుకురావాలనేది కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకొచ్చి కాలయాపన చేస్తుండే తప్ప దీనికి మించి వేరే జరిగేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు.
అంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాళేశ్వరం ప్రాజెక్టును పెట్టి ఓట్లన్నీ కూడా దండుకున్నారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టును చూపెట్టి ఓట్లన్నీ దండుకున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏదైతే సిబిఐ కేసును పెట్టి ఓట్లన్నీ కూడా వాళ్ళ వైపు మలుచుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రజలంతా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మొదటి నుంచి వింటూ ఉన్నారు.
అన్న ఇక్కడ వీళ్ళు ఒక ఎలక్షన్ వస్తుందంటేనే ఎలక్షన్ ముందు వీళ్ళు ఒకటి ఒక ప్లాన్ తీసుకొస్తారు, ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దామని చూస్తుంటారు. అయితే ఇప్పుడు ఎలక్షన్ స్థానిక ఎలక్షన్ జరుగుతూ ఉంది, వీళ్ళు చేసిన హామీలు ఏం నెరవేర్చలేదు కదా. ఇప్పుడు వీళ్ళకి ఏదో ఒకటి తీసుకురావాలి, తెలంగాణ ప్రజలను ఏదో ఒక దాంట్లో మభ్యపెట్టాలనే ఉద్దేశంతోనే వీళ్ళకి కాళేశ్వరం ప్రాజెక్ట్ తెర మీద తీసుకొస్తుంది. గతంలో ఇప్పుడు ఎందుకు లేదు? వీళ్ళకి తెలుసు అక్కడ కాళేశ్వరంలో ఏం జరగలేదు. అరే ఒక చిన్న ఒక రెండు పిల్లర్లు కుంగిపోతే ఏదో ప్రపంచంలో మొత్తం ఏదో తెలంగాణ మొత్తం ఏదో జరిగిందని తీసుకొచ్చి ఏదో తెలంగాణ ప్రజలు ఏదో మభ్యపెడదామని చూస్తున్నారు తప్ప వీళ్ళు జరిగేది ఏం లేదు. ఖచ్చితంగా రా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా గెలుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దా దాదాపు ఒక యాభై సంవత్సరాలు కూడా తిరిగి చూడదు ఇక్కడ.
రాష్ట్ర ఖజానా మొత్తం కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు పెట్టి మొత్తం కూడా అవినీతి చేసిరంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే మేము బడ్జెట్కు ప్రవేశపెడదామన్నా కూడా మొత్తం కూడా ఖాళీ కుండలు దర్శనమిస్తున్నాయంటూ కూడా వాళ్ళు అనేక సందర్భాల్లో కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
దీన్ని బట్టి మనం కాంగ్రెస్ వాళ్ళ మేధాశక్తి ఏందో మనకు అర్థమైపోతా ఉందన్న. వాళ్లకు ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే దాదాపుగా ఎంత ఎస్టిమేట్ అవుతుందో, దాదాపుగా ఒక ఇంజనీర్ల సలహాది ఉంటుంది, దానికి ఒక సెంట్రల్ సెంట్రల్ ఒక అథారిటీ వాళ్ళది ఉంటుంది. అన్ని తీసుకున్న తర్వాతనే ఇప్పుడు మనకు మేజర్ సమస్య ఏందన్నా, మనం దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాం? నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా. నీళ్ళ కోసం కా ఇప్పుడు నీళ్ళ కోసం మనం ప్రాజెక్ట్ కట్టుకున్నాం. ఇప్పుడు దాదాపుగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఎస్టిమేషన్ కూడా అంతే అయింది. ఇప్పుడు కూడా ఎస్టిమేషన్ కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదో చేద్దామనుకుంటు తప్ప ఇక్కడ కేసీఆర్ గారు అపరద భగీరథ ఒక చాలా ఒక దాన్ని మేధావులతో చర్చించి అక్కడ చాలామందితో చర్చించిన తర్వాతనే ఇది ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ మొత్తం నీళ్ళు అందిస్తున్నాయి కదా అన్న. ఇప్పుడు నువ్వు పా ఎక్కడికి పోతావు? ప్రతి ఒక్క తెలంగాణలో ప్రతి ఒక్క జిల్లాల కాళేశ్వరం నీళ్ళు పారుతూ ఉన్నాయి కదా. అది దేనివల్ల వస్తుందన్న? కాళేశ్వరంతోనే కదా
ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయింది, దాంట్లో ఎనిమిది మంది చిక్కుకున్నారు. కేవలం రెండు శవాలను మాత్రం బయట తీశారు, మిగతా ఆరు శవాలు ఇప్పటి వరకు కూడా తీయలేదు. ఎక్కడ కూడా ఎస్ఎల్బీసీ టన్నెల్ అంత పెద్ద ఎత్తున నష్టపోతే కూడా సిబిఐ ఎంక్వైరీ లేదు, కేంద్ర ప్రభుత్వం సంబంధించి దర్యాప్తు సంస్థలు ఏవి కూడా రాలేదు. కానీ కేవలం ప్రాజెక్టు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టునే ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పూచిగా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అనుకోవచ్చు?
అన్న. ఇక్కడ మన తెలంగాణ ప్రజలందరూ చాలా తెలివిగల వాళ్ళు. ఈ రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి పొద్దుననేమో సంచులు తీసుకొని కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లోకి పోతాడు, సాయంత్రం అదే సంచుల సంచుల డబ్బులు తీసుకొని బీజేపీ వాళ్ళ ఇంటికి పోతాడు. ఇలా భారతదేశంలో ఏం నడుస్తూ ఉందంటే సిబిఐ అంటే ఏం నడుస్తూ ఉందంటే సి అంటే కాంగ్రెస్, బి అంటే బీజేపీ, I అంటే ఇన్వెస్టిగేషన్ లెక్క నడుస్తూ ఉంది. ఇతనిలో వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేయగానే అక్కడ వాళ్ళ నుంచి వస్తారు, వాళ్ళు వస్తారు సిబిఐ వాళ్ళు. ఇదేందన్నా తెలంగాణ ప్రజలకు ఏం చెప్తా అనుకుంటున్నారు? ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, బీజేపీ వాళ్ళు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? అదే బీజేపీ వాళ్ళు ఏమంటే కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట అనగానే బీజేపీ వాళ్ళు ఎత్తుకుంటారు. అరే ఇది కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సమాజానికి కూడా మేము మనకి తెలియజేస్తా ఉన్నాం.
రాహుల్ గాంధీ ఏమో సిబిఐని వ్యతిరేకిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం సిబిఐని రెడ్ కార్పెట్ వేసి మరీ ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఎట్లా చూడొచ్చు అంటారు?
నేను అదే చెప్తున్నానా, రేవంత్ రెడ్డి అంటాడు పొద్దుగాలనేమో బ్యాగులు డబ్బుల బ్యాగ్ బ్యాగులు తీసుకొని కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లోకి పోయి ఇచ్చేస్తా ఉండు, అదే నైట్ వచ్చేసి ఆ బ్యాగులు తీసుకొని మళ్ళీ బీజేపీ వాళ్ళ ఇంట్లోకి పోతా ఉండు. ఇక్కడ ఏంటంటే వీడు వా వాడే ఓటుకున్నాడు దొంగ, వాడు ఎప్పుడు పోతాడో వానికి అర్థమవుతలేదు. అదే వీడికి ఏమున్నా ఇద్దరితో సాల్కంగా ఉంటుండు. అసలు రాహుల్ గాంధీ కూడా మనకు అపాయింట్మెంట్ ఇచ్చే కాలం లేదు, పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళు ఏమున్నా ఎలక్షన్ టంట్ కోసమే ఇది ఒకటి తీసుకొస్తున్నారన్న. కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ గారితో ప్రశ్న తగ్గిద్దాం అనుకుంటారు కానీ అని శిఖరమంతా ఎత్తుండు, అతను అసలు తగ్గి తగ్గించేది ఏం లేదు. నిప్పుకి రేపు ఏ రోజు చెదలు పట్టదన్న, చెదలు పట్టదు, మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే ప్రజలంతా స్థానిక సంస్థలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు నమ్మి మరోసారి ఓట్లేసే అవకాశాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు?
అన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాడు నిలబడదామంటే భయపడతా ఉన్నారు. అందరు టీఆర్ఎస్ పార్టీకి జాయిన్ అవుతారు స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి. లోకల్ లీడర్ అంటోడు లీడర్ లోకల్ లీడర్ అంటే ఆయన ఒక ప్రతి ఒక్క క్యాండిడేట్ వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అవుతారు. మీరు గతంలో ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, తెలంగాణ భవన్ మొత్తం ఏదో ఒక రోజు లోకల్ లోకల్ క్యాడర్ మొత్తం వచ్చి టీఆర్ఎస్లో జాయిన్ అవుతా, బీఆర్ఎస్లో జాయిన్ అవుతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ నిల నిలబడుతుంది, క్యాండిడేట్ దొరకలేడు వాళ్ళకు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోయింది, ఇప్పుడు జనాల్లోకి వెళ్తే కాంగ్రెస్ వాళ్ళు చెప్పులు తీసుకొని కొడతారు, వాళ్ళకి అర్థమైపోయింది కాంగ్రెస్కు. అందుకే వీళ్ళు ఏదో ఒక ఇప్పుడు యూరియా యూరియా మీద గంత ఇష్యూ అవుతుందన్న, దాన్ని పక్కకు పెట్టాలనే ఉద్దేశంతో ఈ కాళేశ్వరం ఒకటి ఇది ఒకటి వాళ్ళు ఏదో ఒక ఎలక్షన్ ఎలక్షన్ నడుకోతాం. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చిన స్థితిలో లేరు వాళ్ళు లేరు కాబట్టి వీళ్ళకి ఏదో ఒక పాత గతం తీసుకురావాలి, కేసీఆర్ను ఒక ఏదో ఒక డైలమాలో పడాలి, పార్టీ ఏదో వేరే వేరే థింగ్ ఆలోచన చేయాలనే ఉద్దేశం తప్ప ఇక్కడ ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానికి ప్రజలు సిద్ధమైపోయినారు.
అంటే కాళేశ్వరాన్ని బూచిగా చూపెట్టినట్టు బనకచర్ల ప్రాజెక్టు మీద ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నారు కాంగ్రెస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు?
అన్న బనకచర్ల ప్రాజెక్టు మీద తెలంగాణకు చాలా నష్టం జరుగుతుంది, కానీ దాన్ని మాత్రం దీన్ని మనం పట్టించుకోడు. ఏమున్నా ఇతను ఏమున్నా కాళేశ్వరం చుట్టూ తిప్పుతాడు, కానీ బనకచర్ల మీద ఏ రోజు పెట్టి మాట్లాడినా ఏదో సమీక్ష చేసి మాట్లాడిండు, ఆడ పోయి సంతకాలు పెట్టొస్తాడు. దానికోసం కష్ట ఇక్కడ ఇబ్బంది ఇబ్బంది పడతా ఉంది తెలంగాణ ప్రజలు, ఇబ్బంది పడొద్దనే బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ తీసుకొని బనకచర్ల మీద మేము విద్యార్థులం కానీ తెల పార్టీ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మొత్తం కూడా బనకచర్ల మీద చాలా పెద్ద ఇష్యూ చేయగానే అది ఎక్కడక్కడ ఇది మళ్ళీ ఏదో వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేము చేసిన తర్వాత వాళ్ళు మేము కూడా దీనికి అనుకూలంగానే సానుకూలంగానే వచ్చేది ముచ్చట తప్ప ఇది రేవంత్ రెడ్డి ఎప్పుడో బీజేపీకి సరెండర్ అయిపోయింది అన్న.
అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ని బంద్ పెడతా ఉన్నారు, మరోపక్క బనకచర్ల ప్రాజెక్టుకు నీళ్లు పంపించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. తెలంగాణకు మళ్ళీ గత రోజులు ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
వంద శాతం రేవంత్ రెడ్డి ఎవరైనా చెప్తారు కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు రేవంత్ రెడ్డి అంటోడు చంద్రబాబు తొత్తు, చంద్రబాబు నడిపించిన డైరెక్షన్లనే ఒక ఒక మన ఒక పాత సినిమాల మన వాడు వచ్చినట్టు మన ముంగట వాడు కుక్కలం పట్టుకొని మన ముంగట వచ్చినట్టు రేవంత్ మన చంద్రబాబు నాయుడు ఈ కుక్కల కుక్క లేక వీని వాడుకుంటుండు తప్ప వీనికి అర్థమైతలేదు. అరే ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉందన్న, ఈ గడ్డ ప్రశ్నించే గడ్డ గడ్డ తత్వం ఉన్న గడ్డ కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని తెలంగాణ కొద్దిగా మీకు ఇక ఒక రెండు సంవత్సరాలు ఉందేమో, రెండు సంవత్సరాలు కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ఈ నీళ్ళ నిధుల నియామకాలు కూడా మేము చేయాలని చేపట్టాలని మేము కోరుతా ఉన్నాం.
కాళేశ్వరం విషయంలో ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు చాలా బలంగా చెప్తా ఉన్నారు త్వరలో జైలుకి వెళ్తాడు కేసీఆర్ అంటూ కూడా.
అన్న మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి మీద కానీ ఏమైనా కేసులు పెట్టి జైలుకు పంపించే ఆలోచన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి బి కాంగ్రెస్ నాయకుల కాంగ్రెస్ నాయకుల ఇప్పుడున్న మంత్రులు కానీ వాళ్ళ ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఉన్న మంత్రులను ఖచ్చితంగా వారిని అడుగడుగున అడ్డుకొని వారిని ఒక్కొక్కరిని ఏం చేస్తామో మేము హెచ్చరిస్తూ ఉన్నాం కాంగ్రెస్కు బీజేపీకి కానీ. ఎందుకంటే షిగా ఎంతో కష్టపడి కాళేశ్వరం కట్టి ఎంతో ప్రజలకు ఇక్కడ రైతుల కన్నీళ్లు తుడిచిందన్న కేసీఆర్. అలాంటి ఆయన మీద మీరు కేసులు పెడదామని ఆలోచన ఉంటే మాత్రం రాష్ట్రం మొత్తం ఒక అగ్నిగుండంలా మారుతానని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు పన్నెండు రకాల అంశాలతో కూడినటువంటి పర్మిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేతలు, బీజేపీ సంబంధించిన నేతలు బండి సంజయ్ కావచ్చు, ఇతర ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా బీజేపీ నాయకులు కావచ్చు, కాళేశ్వరాన్ని ప్రతి క్షణం కూడా తప్పుపడతా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన ప్రభుత్వం ఆ రోజు అధికారంలో ఉండి కూడా వాళ్ళు పర్మిషన్లు ఇచ్చిన వాటికి వాళ్ళే తప్పుపడుతున్నటువంటి పరిస్థితి.
వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి కూడా వాళ్ళు మెచ్చుకున్నారన్న ఈ ప్రాజెక్టును. తెల ప్రపంచంలోనే ఎక్కడ లేదు ఇలాంటి ప్రాజెక్టు. కేసీఆర్ గారు ఒక అపర చాణక్యుడు, ఒక వంద మంది చాణక్యులతో సహా సమానం కేసీఆర్ గారిని వీళ్ళే ఇప్పుడున్న బీజేపీ మంత్రులు అన్నారన్న, మంత్రులు అన్నారు, సెంట్రల్ మన సెంట్రల్ మినిస్టర్లు అన్నారు, వీళ్ళే కాళేశ్వరం మెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వస్తుంది, వాళ్ళకు కూడా ఏం టాపిక్ లేదు. ఏదో ఒక దీన్ని తీసుకొని ఏదో మచ్చ తీసుకురావాలి కేసీఆర్ కానీ ఉద్దేశంతోనే ఆ మచ్చ తీసుకొచ్చి ఓట్లు దండుకున్నాం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏ ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు అనుకుంటున్నారు తప్ప ఎలక్షన్ల వాళ్ళు ఓటు ద్వారా ఈ కాంగ్రెస్ బీజేపీని నామరూపాలు లేకుండా చేయ పరిస్థితి రానున్న రోజుల్లో మనం చూస్తాం.